Close to nature is close to the world. Myron Western Blossoms at Shankarpalli. Double seven double. పాత్రికే మిత్రులకు వచ్చిన అతిథులకి రాబో ఎమ్మెల్యే గారికి స్వాగతిస్తున్నాం రెండు ముక్కల్లో ఎక్కువగా సమయం లేదు ఒక నిమిషం మౌనం పాటిస్తున్నాం చేయించుకుంటూ పార్టీ ప్రకటించడం అనేది ఆయన పూర్వజన్మ చేసుకున్న సుహృతం వీళ్ళు లాంటి మంచి మానవత్వ ఉన్న మనుషులు అసెంట్ గా పొందడం స్కిల్ ఉన్నవాడిని అంటే వీళ్ళే కనుక చైనా పైకి రాకపోతే రాకేష్ మాస్టర్ గారు చెప్పుకుంటానికి ఒక మంచి మేమైనా కూడా మా దగ్గర నుంచి పెద్ద డైరెక్టర్ ఎప్పటికీ లైఫ్ లో కొన్ని నేను రాహుల్ చేశారని గర్వంగా చెప్పుకోగలను ఇలియనా పరికింగ్ చేశారని చెప్పుకోగలను హరికృష్ణ గారు నలభై ఐదు ఏళ్ళ వయసులో సినిమా హీరోగా చేశారని చెప్పుకోగలను అట్లాంటి ఇద్దరు అస్టెంట్ని ఇంకా చాలా మంది అసిస్టెంట్లని అలాగే యూట్యూబ్ లో చాలా మంది వ్యూయర్స్ ని పొందిన మా రాకేష్ మాస్టర్ గారు వీళ్ళందరినీ ఉండటం వల్ల వాళ్ళు ఆయన ఒక గొప్పతనం మరింత పెరిగిందని మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మాస్టర్ గారు వి విష్ యూ ఆల్ గుడ్ లక్ నెక్స్ట్ ప్రయాణం మళ్ళీ వచ్చేసి తొందరగా మీ ప్రయాణము మొదలు పెట్టాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ జోహార్ రాకేష్ మాస్టర్ గారు నేను ప్రారంభంలోనే జోహార్ అనే పదాన్ని రాకేష్ మాస్టర్ గారి గురించి ఎందుకు ప్రస్తావించవలసి వచ్చిందని అని రెండు మాటలు చెప్పేసి నా ఒక అనుభవిస్తున్నాను రాకేష్ మాస్టర్ అందరికీ తెలిసిన వ్యక్తి ఆయనకు సంబంధించిన చరిత్ర ఆయన కదలికలు ఆయన చేసిన సినిమాలు ఈ మొత్తం మళ్ళీ మళ్ళీ చెప్పడం అంటే పునరావతం చెప్పాల్సిన విషయం ఏదైనా ఉందంటే మా చౌదరి గారు మొత్తం టూ జెడ్ చెప్పేసి అయితే చాలా మందికి తెలియని విషయం ఏంటంటే రాకేష్ మాస్టర్ గారు అంటే ఇప్పుడు నేను సినిమా దర్శకుడిగా ఈ రోజు నాగేశ్ మాస్టర్ గారికి నివాళి అర్పించడానికి ఆయన గురించి మాట్లాడడానికి రాలేదు ఎందుకంటే మా మిత్రులు పెద్దలు చాలా మంది శ్రీ ప్రముఖులు ఆయన మనసులో అంతర్లీనంగా ఉన్న విప్లవ భావనకు ప్రతీకైన ఆంధ్రప్రదేశ్ ప్రజా నాట్య మండలి సభ్యుడిగా వర్గ రహిత సమాజాల కల కోసం కలవాదం కలవారికి అంకితం కలవారికి కలంకం జన ప్రయోజనం గమ్యం సూచన కళ ప్రభంజనం చైతన్యమే మా సాధన విప్లవమే మా ధ్యేయమని సాంస్కృతిక సిద్ధాంతాన్ని ప్రజా బాహుల్యం ముగిలలో ఆస్కరించిన ప్రజా నాట్య మండలిలో సంబంధం రాకేష్ మాస్టర్ గారి గురించి చాలా క్లుప్తంగా రెండే రెండు మాటలు చెప్తాను ఆయన సర్వ మానవ సమానత్వం సర్వ మత సామరస్ బలంగా నమ్మిన ఆయన మాటల్లో చూడొచ్చు ఒక అద్భుతమైనటువంటి ఫిలాసఫీ ఉన్నటువంటి వ్యక్తి ఎక్కడో తిరుపతి నుంచి ఒక భయంకరమైనటువంటి కాంపిటీషన్ ఉన్నటువంటి ఈ ప్రపంచంలో తను శ్రమించి సాధించినటువంటి ఒక గొప్ప వ్యక్తి నిజంగా అతను ఎంతో మందికి ఆదర్శము ఎంతో మందికి ఒక హోప్ అతను క్రియేట్ చేశారు నిజంగా అది అభినంద అభినందించాల్సినటువంటి విషయము అలాగే కాకుండా ఒక అద్భుతమైనటువంటి లెగసీ అంటే సత్య మాస్టర్ గారు గారు స్టార్ కోరియోగ్రాఫర్ అయినటువంటి శేఖర్ మాస్టర్ గారి గారిని ఎంతో మంది శిష్యుల్ని అందించడం అనేది మామూలు విషయం కాదు సో ఒక గురువుగా కూడా ఆయన ఎంతో విజయం సాధించాలని నమ్ముతున్నాను ఇంకా నాకు తెలిసి ఈ జనరేషన్ లో ఉండడు అలాగే రాకేష్ శేఖర్ సత్య లాంటి శిష్యులు కూడా ఇంకా ఈ జనరేషన్ లో ఉండాలని నా కాన్ఫిడెన్స్ గా చెప్తున్నాను నేను మీకు అదేవిధంగా బయట చాలా మంది చెప్తా ఉన్నారు డాన్స్ యూనియన్ రాకేష్కి తోడుగా లేదని డాన్స్ మాస్టర్స్ తోడుగా లేరని ఈ వేదిక నుండి అందరికి తెలుసుకున్నా చెప్ప చెప్పదలుచుకున్నాను డాన్స్ యూనియన్ డ్యాన్స్ డైరెక్టర్స్ అందరూ రాకేష్ మాస్టర్ ఎక్కడే ఉన్నాము వాళ్ళతో పాటే ఉంటామని మీ అందరికీ కాన్ఫిడెంట్ గా చెప్తున్నాను థ్యాంక్ యూ ఒకటి చెప్తున్నాను రాఖీకి కొంత పొలం ఉంది ఎప్పుడు డైరెక్షన్ చేయాలను రాఖీ నేను డైరెక్షన్ చేస్తాను ఈ కొడుకును బట్టి హీరోగా ఏ డైరెక్షన్ చేస్తా ఆ కొడుకు నేను తెచ్చుకుంటా కాల్సే ఎప్పుడో ఐదు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం శ్రీకృష్ణ పర్మినోడు పుట్టినోడు గిట్టగా తప్పద మాకు మంచి పాటించాడు అప్పుడు ఫస్ట్ లేనితో కూర్చొని పాటించాము అది చాలా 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 సంతోషకరమైన విషయం ఏదైనా కానీ మనసులో పెట్టకుండా పెట్టుకోకుండా ఓపెన్ గా మాట్లాడతాడు పదిహేను వందల సినిమాల్లో అనేక రకాల కోరియోగ్రఫీ అందించిన రాకేష్ మాస్టర్ సంస్మరణ సభకి ఆయన మీద ప్రేమతో ఇవాళ ఇంతమంది వచ్చారు అంటే ఇన్ని వేల మంది శిష్యుల్ని ఆయన శిష్యులు ప్రశిష్యుల్ని కలిగి ఉన్నారంటేనే ఆయన టాలెంట్ ఏంటో తెలుస్తుంది కోపం లేదు శేఖర్ అంటే ఆయన మీద ఆయనకున్న ప్రేమ కంటే ఆయన పిల్లల మీద ఆయన భార్య మీద అందరి మీద ఉన్న ప్రేమ కంటే నృత్యం మీద ఉన్న ప్రేమ కంటే ఎక్కువ ప్రేమించిన వాడు శేఖర్ మాస్టర్ నేను గ్రహించాను నాకు అనిపించింది ఇవాళ రాకేష్ మాస్టర్ ని సంస్కరించుకోవడానికి స్మరించుకోవడానికి మనం ఏదో ఒకటి చేయాలి ఇవాళ ఇక్కడ సంస్మరణ పెట్టి ఆయన పూలదండలు వేసి వెళ్ళిపోవడం కాదు తెలుగు వారి గుండెల్లోనే కాక భారతీయుల గుండెల్లో తెలుగు చలనచిత్ర చిత్ర సీమలోనే కాదు వేలాది మంది గుండెల్లో పదిలో పరుచుకునే విధంగా రాకేష్ మాస్టర్ నేషనల్ అవార్డ్ ఇన్ ది నేమ్ ఆఫ్ రాకేష్ మాస్టర్ ప్లీజ్ గివ్ వరుసకి నేను మావయ్య అయినా నాకు కొడుకుతో సమా ఈ పెళ్లి కూడా నా పాత్రం నేను నా భార్య కలిసే పెళ్లి చేశాం కనుక ఇవాళ వరకు నేను బయలుదో ఉన్నాను ఈ అందరి యొక్క దీంట్లో ఆ రాకేష్ మాస్టర్ యొక్క ఒట్టి పెట్టుకొని ఇవాళ బయలు తీరుతున్నాను నేను ఉన్నటువంటి గురువు గారి కాల మరణం చాలా చింతిస్తున్నాను బాధపడుతున్నాను ఆ వార్త తెలియగానే చాలా షాక్ గురయ్యాను నటన జరిగింది మన సొంత వాళ్ళు ఎలా అయితే లాస్ అయితే ఎంత బాధపడతాం సేమ్ టైం గురువు గారు నుంచి కూడా అంత బాధపడుతున్నాం కానీ మా ఫ్యామిలీ గారు నా స్నేహితులు తోటి డ్యాన్సర్లు అభిమానులు యూట్యూబర్స్ అని ప్రతి ఒక్కరు కూడాను ఓన్ చేసుకున్నారండి రాకేష్ మాస్టర్ని ఓన్ చేసుకున్నారు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు స్టేజ్ మీద ఉన్నటువంటి వారు పెద్దవారు మాస్టర్స్ డాన్సర్స్ ఫౌండర్స్ అలాగే కామన్ పీపుల్ అందరూ కూడా వచ్చినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను మాకు ఈరోజు ఆ రోజు మేము అయితే గురువుగారి దగ్గర ఉన్నామో ఆ ప్రేమ అభిమానం ఎలా అయితే చూపించారో అది కంటిన్యూ మేము కూడా బయటకు వెళ్ళిన తర్వాత కూడాను వాటి సేకరిగా నేను కానీ ఎప్పటికప్పుడు చేస్తూనే ఉన్నాము కానీ చాలా వరకు ప్రపంచాన్ని తెలియపోవచ్చు కానీ మాస్టర్ గారికి వాళ్ళ ఫ్యామిలీకి మట్టికి ప్రతీది తెలుసు మేము ఏం చేసాము ఎలా చూసుకున్నాము ఎలా మాట్లాడేవాళ్ళము ఎలా గౌరవం ఎలా గౌరవించామనేది వాళ్ళందరికీ తెలుసు మన వైవి చంద్ర గారు అన్నట్టుగా గురువు తగ్గ శిష్యులు గురువు జీవించిన శిష్యులు అలా కాకుండా మా గురువు గారి శిష్యులు శాంతి చేయకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను రాకేష్ మాస్టర్ గారు నాకు కూడా వాళ్ళ మంచి మిత్రుడు నాకు ఇట్లా ఆఫీషియల్గానే నాకు కానీ మనిషి చాలా మంచి పర్సన్ ఇలాంటి ఫంక్షన్ ఈరోజు ఇలాంటి ఫంక్షన్ చేస్తావు అనేది మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటే అంత తొందరగా ఆయన మనం ఇచ్చి వెళ్తామని నేను అనుకోలేదు ఆయన ఆర్ట్ ఆయన ఆయన టాలెంట్ అనేది మీ అందరికీ తెలుసు అండ్ ఆయన వ్యక్తిత్వం కూడా చాలా మంచిది కాబట్టి ఈరోజు ఇంతమంది ఈ ఈ ప్రోగ్రామ్కి రావడం జరిగింది ఆర్ట్ అనేది ఆయన కూడా ఆయన శిష్యులు కూడా చాలామంది ఆయన ద్వారా నేర్చుకోని ఆయన టాలెంట్ ని కంటిన్యూ చేస్తారని నేను నమ్ముతున్నాను మాస్టర్ గారిది మాది జర్నీ సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఎనిమిది సంవత్సరాలు బయట ప్రపంచం అంటే నేను సత్య మాస్టర్ గారికి వచ్చి విజయవాడలో నేర్చుకుని వచ్చామండి ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా మందికి తెలియని విషయం ఇప్పుడు ఆయన డ్యాన్స్ కొన్ని యూట్యూబ్ లో వస్తే నేను చూస్తున్నారు ఆ డ్యాన్స్ ఫైవ్ పర్సెంట్ అయింది చాలా మంచి డ్యాన్సర్ అండి మాస్టర్ గారు వచ్చినప్పుడు చాలా మంచి స్టైల్ అండి మాస్టర్ గారు ఎవరికీ తెలియదు నాకు నాకు పర్సనల్గా ప్రభుదేవ మాస్టర్ని ఫస్ట్ చూసి ఇన్స్పైర్ అయ్యాను హైదరాబాద్ వచ్చిన తర్వాత మళ్ళీ అలాగా డాన్స్ చేస్తారు బాగా చేస్తారంటే నాకు రాకేష్ మాస్టర్ అండి నేను ఇప్పుడు యూట్యూబ్లో ఉండి చేసే డ్యాన్స్ కాదు ఆయన మేము ఉన్నప్పుడు చేసిన డాన్స్ నేను అంత గౌరవంగా చెప్పుకుంటా మా గురువు అని చెప్పి అంత మంచి మాస్టర్ మంచి డ్యాన్సర్ అంటే డ్యాన్స్ నేర్పించేటప్పుడు ఎవరికైనా చిన్న హ్యాండ్ ఎలా అంటే ఇలాగే పర్ఫెక్ట్ రావు ఇలా వచ్చినా ఒప్పుకునేవాడు కాదు ఆయన ఎప్పుడు ఎక్కడున్నా ఆయన బాగుండాలి అని కోరుకున్నాం కానీ ఇలా ఎద్దని అసలు ఇప్పుడు కళ్ళు కూడా ఊహించగలి ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మశాంతించాలని శాంతించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం నేనే కాదు చాలామంది జనాలు మాస్టర్ గారి మ్యారేజ్ చేసింది కూడా నేనే నా చేతులకి అంటే అవన్నీ నాకు అప్పుడు బయట ప్రపంచం అంటే ఏం తెలియదు బయట చాలా మంది డ్యాన్స్ డ్యాన్స్ మాస్టర్స్ కూడా ఉన్నారు మార్నింగ్ నుంచి మాస్కర్ దగ్గరే ఉండేవాళ్ళం ఇన్స్టిట్యూట్లో లో క్లాసులు చెప్పేవాళ్ళం ఈవినింగ్ క్లాసులు చెప్పేవాళ్ళం అక్కడే మనుకొని తిని తర్వాత బయటకైనా వెళ్ళేవాళ్ళం మేము బయటకి కూడా వెళ్ళేళ్ళు సెవెన్ ఎయిట్ ఇయర్స్ అదే ప్రపంచం అదే విధు ఇంకా ఆ తర్వాత మాస్కర్ డైరెక్షన్ తిగుతామని అప్పుడు మేము ఇంకా సపరేట్ గా వచ్చి మాకేం చేద్దాం అప్పుడు మేము మాస్టర్ చాలా మంది చెప్తున్నారు అందరూ అది కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ ఏదేదో తమ్మునేల్స్ పెట్టి ఏదేదో చేస్తున్నారు దానివల్ల వేరే ఫ్యామిలీస్ చాలా బాధపడతారు విజయ్ మీరు అర్థం చేసుకొని చేసుకుని ఇదే కాదు ఏ విషయం ఎవరిదే అయినా ఉన్న వాస్తవాలు ఉంటే రాయండి లేకపోతే రాయద్దు ప్లీజ్ ఎక్కడున్నా మా మాస్టర్ గారు హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నాను మనం థ్యాంక్ యూ ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాన్స్ కమ్యూనిటీకి చెందినటువంటి పిల్లలందరికీ వేదిక మీద ఉన్న పెద్దలకి మీడియా మిత్రులకి కూడా మరి ఈరోజు ఒక మంచి డ్యాన్స్ మాస్టర్గా ఎంతో మందిని డాన్స్ మాస్టర్ గా తీసుకున్నటువంటి ఒక గురువుగా మంచి మనిషిగా రాకేష్ మాస్టర్ గారు అందరి మనసులో ఒక మంచి స్థానాన్ని సంపాదించుకున్నారు నుంచి వెళ్ళిపోయాడు అని వారు భౌతికంగా ఫిజికల్గా లేకపోయినప్పటికీ కూడా ఎన్నో పాటలు అంటే ఆ డ్యాన్స్ రూపంలో అందరి కూడా ఎప్పటికప్పుడు వారు కలుసుకుంటూనే ఉంటారు సో వారి ప్రతిభ గురించి వారి పని గురించి మాట్లాడేంత ఆ టెక్నికల్ నాలెడ్జ్ నాకు లేకపోయినప్పటికీ కూడా ఒక నార్మల్ ఆడియన్స్గా వాటి పాటలు కూడా